సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని రాజంపేట పదిహేనవ వార్డులో కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ లేక డ్రైనేజీ నీళ్లు ఇండ్ల మధ్యలో చేరి ఈగలు దోమలు పందులు నీటిలో తిరగడం వల్ల ప్రజలకు మలేరియా డెంగ్యూ వంటి రోగాలు వచ్చి నానా ఇబ్బందులు పడుతున్నారు అయితే మున్సిపాలిటీ అధికారులు స్పందించి వెంటనే డ్రైనేజీ నిర్మించాలని డిమాండ్ చేశారు అయితే ఈ సమస్యను ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేందర్ పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇళ్లకు సరైన సమయంలో మున్సిపాలిటీకి పన్నులు చెల్లిస్తున్నా స్థానికంగా అభివృద్ధి జరగడం లేదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఫోరం సహకార్యదర్శి శ్రీకాంత్ స్థానికులు దన్నారం మల్లేష్ టేకుల రవీందర్ అనంత్ కుమార్ వడ్డే కనకయ్య మల్లేశం సురేష్ ఆంజనేయులు రమేష్ కృష్ణవేణి నర్సింగరావు పాల్గొన్నారు పదిహేను వారు పదహారు వారిలో ఉండే ఇది ఇంతకుముందు విజయలక్ష్మి మానమ్మ ఉన్నది ఈ వాడుకు ఇది పదిహేను వల్ల ఎక్కువ ఉన్నది మోరి ఇబ్బందికరం ఉన్నది ఇల్లి ట్యాక్స్ మాత్రం బాధ్యత ఖచ్చితంగా కొట్లాడి మరీ వసూలు చేసిన ఈ లైన్ మొత్తము మోరి లేదు ఏం లేదు డెంగ్యూ జ్వరాలు ట్రైపాటు అన్ని రోగాలు వస్తున్నాయి చిన్న చిన్న పిల్లలకు మోరి గురించి ఎవ్వరు పట్టించుకుంటులేరు రోడ్డు గురించి ఎవ్వరు పట్టించుకుంటులేరు దయచేసి ఇది ఇది కమిషనర్ అని పట్టించుకోవాలి ఇట్లు ప్రార్థన కోరుతున్నాం పరిధిలోని రాజంపేట కాలనీలో ఇక్కడ డ్రైనేజ్ లేక ఇక్కడ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు డ్రైనేజ్ ఇక్కడ మొత్తము ఒక కందకంలాగా మారి చెట్టు పొదలు మొలిచినాయి దీనివల్ల దోమలు ఈగలు మరి ఇక్కడ శౌరవిరా చేస్తూ స్థానికులకు మరి మలేరియా డెంగ్యూ ఇలాంటి జ్వరాలు వస్తున్నాయి తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ రాత్రిపూట చాలా ఇంకా ఇబ్బంది ఉన్నాయి పందులు పందికొక్కులు అన్నీ తిరుగుతున్నాయి మరి ఇక్కడ సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారు కానీ అదనపు కలెక్టర్ గారు ప్రత్యేక అధికారిగా ఉన్నారు సంగారెడ్డి మున్సిపాలిటీకి మరి త్వరతగతన ఇక్కడ ఈ వార్డుకు ఈ రాజంపేట కాలనీలకు మరి డ్రైనేజీ మంజూరు చేసి ఇక్కడ నీళ్లు మరి కిందికి వెళ్ళేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు అందరూ కోరుతున్నారు కాబట్టి తగిన వీలైన త్వరలో ఇక్కడ డ్రైనేజీ మంజూరు చేసి మరి ఇక్కడ స్థానికులకు డ్రైనేజ్ ప్రా ఇబ్బందులు లేకుండా మరి రోగాలు రాకుండా డ్రైనేజీ వలన తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక వాసుల పక్షాన ఫోరం ఫోర్ బెటర్ సంఘటన తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే మరి వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇక్కడ స్థానికులు ఇంటి ఇంటి పనులు చెల్లిస్తున్నారు మరి అనేక రకాలుగా చెల్లిస్తున్నారు కాబట్టి మరి వారికి సరైన సేవలు అందించే బాధ్యత మున్సిపల్ అధికారుల పైన ఉంది కాబట్టి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ త్వరితగతిన వేసి ఇక్కడికి స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం